Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, తల్లి నీ వైపు ప్రమాదం ముంచుకొస్తుంది, ఒక్కసారి ఈ సాయి తండ్రి మాట విన్నావంటే ఏం జాగ్రత్త తీసుకోవాలో చెబుతాను, నీ జీవితం మంచిగా ఉంటుంది. నిర్లక్ష్యం చేయకుండా నీ బాబా మాట ఖచ్చితంగా నువ్వు విని తీరాలి అని మనకు మన సాయినాథుడు ఒక మంచి అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం పరమార్థం ఏంటి అని మన సాయినాథుడి మాటల్లోనే విందామా? ఎన్నో సమస్యలతో, ఎన్నో ఇబ్బందులతో, ఎన్నో ప్రాబ్లమ్స్తో సతమతమవుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని తృప్తి చెందకుండా ఏదైనా ఒక మంచి జ్యోతిష్యుడు ఉంటే చెప్పించుకొని మా జీవితాన్ని చక్కదిద్దుకోవాలి అనుకునే వారికి మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ శ్రీనివాసరాజు గురూజీ. చాలా నమ్మకమైన గురువుగారు. ఎటువంటి సమస్యకైనా 24 గంటల్లోనే మనకు పరిష్కారం అనేది చూపిస్తారు. కాబట్టి మీరు నమ్మకంతో గురువుగారిని సంప్రదించినప్పుడు మీ ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా తప్పకుండా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, జాతక దోషాల వల్ల కలిసి రాలేదు అనుకున్నవారు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే గురువుగారు చక్కటి పూజల ద్వారా, మంచి పరిహారాల ద్వారా మీ ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేస్తారు. కాబట్టి నమ్మకంగా గురువుగారికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ తొలగించుకోండి ఫ్రెండ్స్. ఇక శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేయండి. నేను చెప్పించుకొని నాకు నమ్మకం కుదిరింది అన్న తర్వాతే మీకు తెలియచేయటం జరుగుతుంది. అంతేకాకుండా చాలామంది చెప్పించుకొని మళ్ళీ తిరిగి మన వీడియోస్ కింద కామెంట్ చేయటం, మంచి గురువుగారిని మాకు పరిచయం చేశారక్క, చాలా thanks, గురువుగారు బాగా చెబుతున్నారు, మాకు అలాగే జరిగింది అని చెప్పి కామెంట్ తిరిగి పెడుతున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి చాలా నమ్మకమైన గురువుగారు కాబట్టి నేను ఇంత దూరం చెబుతున్నాను. సో మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ని తొలగించుకోండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం చూసే ముందుగా ఒక్కసారి మన వీడియోస్కి లైక్ ఇచ్చండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. బాబాగారు మనకు సరిగ్గా సరైన సమయానికి ఈ వీడియో అనేది మనకు అందిస్తున్నారండి. ఈ సందేశం అనేది మీకు అందుతుంది అంటే మీరు ఒక ప్రమాదం నుంచి బయటపడ్డట్టే. ఆ ప్రమాదం నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మన సాయినాథుడి మాటలు వినాల్సిందే. తల్లి, సరిగ్గా ఒక్కరోజే సమయం ఉంది. నీ వైపు ఒక ప్రమాదం పొంచుకొచ్చి ఉంది. ఆ ప్రమాదాన్ని నువ్వు బయటపడాలి. ఆ ప్రమాదం నుంచి నువ్వు జాగ్రత్త పడాలి.
ఈ ఒక్కరోజే సమయం ఉంది కాబట్టి ఇక 2 రోజుల్లో ఇది జరగబోతుంది. ఇది నువ్వు ఖచ్చితంగా విని తెలుసుకోవాలి. నీ కర్మలకి కారణం ఇదే బిడ్డ. నిర్లక్ష్యం చేసావు అంటే నేను ఏమీ కూడా చేయలేను. తర్వాత ఖచ్చితంగా నువ్వు బాధపడాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి నువ్వు బాధపడకుండా ఉండాలి అంటే నీ సాయి చెప్పే సందేశం జాగ్రత్తగా చివరి వరకు విను. నీ జీవితమే మారుతుంది. అవునమ్మా, నీ జీవితంలో ఇక సుఖశాంతులు రాబోతున్నాయి. అలాగే వెలుగును నేను నింపబోతున్నాను. ఒక 10 నిమిషాల్లో నువ్వు మంచి అదృష్టాన్ని పొందే మార్గం కూడా చెబుతాను. జాగ్రత్తగా వింటావు కదూ. నీ బావ మాటలు ఎప్పుడు కూడా పొల్లుపోవని నీకు తెలుసు కాబట్టి భయపడకుండా జాగ్రత్తగా, అదేవిధంగా ధైర్యంగా, నమ్మకంగా విను. ఏంటి బాబా, ఏంటి నా వైపు ప్రమాదం అని నువ్వు ఆశ్చర్యంగా అడగవచ్చేమో. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు కాకుండా కొన్ని రకాలైన కొత్త బాధలు, సమస్యలు నీ జీవితంలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. అది నేను చెబుతున్నాను కాబట్టి ఆ అవకాశాన్ని నువ్వు విని అది ఏంటో తెలుసుకొని అది రాకుండా చేసుకునే అవకాశం నీ చేతుల్లోనే ఉంది. నీ జీవితంలో రాబోయే కొత్త సమస్యలను, కష్టాలను అస్సలు నీ దగ్గరకు రానివ్వకు. ఎప్పుడైనా సరే కష్టం అనేది వస్తున్నప్పుడు ఆ కష్టం నుంచి తప్పించుకునే మార్గం నీకు తెలిస్తే ఆ యొక్క కష్టం వల్ల నీకు ఎలాంటి ఇబ్బందులు కలగదు కదా. అసలు కష్టమే నీ దగ్గరికి రాకుండా చేసుకునే మార్గం నీకు తెలిసింది అంటే ఇక అసలు నీకు ఎలాంటి బాధ అలాగే దిగులు అనేది ఉండదు. అవునా కదా? అలాగే నువ్వు నీ దగ్గరికి రాబోతున్న ఈ యొక్క ఇబ్బందులు నిన్ను పూర్తిగా బయటపడేయటానికి, నీ కష్టం నీ వద్దకు రాకుండా చేయడానికి నేను నీకు ఒక రోజు ఒక మార్గాన్ని చెబుతాను. ఇక దానికి నువ్వు సరిగ్గా ఒక్కరోజు మాత్రమే సమయం ఉందమ్మా. అంటే ఈ ఒక్కరోజు సమయం అనేది నువ్వు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అలాగే అర్థం చేసుకొని ఆచరించాలి. ఇక నీ లైఫ్లో మంచి రోజులు రావాలి అంటే ఇది నువ్వు విని తీరాలి. నీ కర్మలకు కూడా కారణం ఇదే. అంటే నువ్వు పడుతున్న బాధలకి, కష్టాలకి, సమస్యలకి, కర్మలన్నిటికీ కారణాలన్నీ కూడా ఇవే. విను, 10 నిమిషాల్లో అదృష్టం పొందే మార్గం నేను నీకు జాగ్రత్తగా చెబుతాను. నీ జీవితం ఒక మంచి రోజు అనేది రాబోతుంది. నీ బాబా చెప్పే సందేశం నువ్వు ఆఖరి వరకు విన్నావంటే నీ యొక్క జీవితమే అద్భుతంగా మారుతుంది. అలాగే నీ కర్మలకి అంతం కూడా మారిపోతుంది. నీ కర్మలకి అంతం ఇదే. ఒక్క రోజులో నీ జీవితం అనేది మంచిగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. ఇంకా కూడా నీ మనసులో ప్రశ్నలు ఉన్నాయా? ఇకపై వాటన్నిటికీ సమాధానం దొరుకుతుందమ్మా. నీకు నేను అందిస్తాను కదా. ఇక నీ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉండబోతుంది. నీ జీవితంలో ఇప్పుడు ఉన్నది ఎక్కువగా ఆర్థిక సమస్యలే. ఇక ఆ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతున్నాయి. నీకు ఎంత ధనమైతే కావాలో, ఎంత ధనమైతే అవసరమో అంత ధనం నువ్వు సంపాదించుకోబోతున్నావు. నీ చేతులారా నువ్వు దాన్ని సంపాదించుకోగలుగుతున్నావు అంటే అంతకన్నా మంచి శుభవార్త ఏం కావాలి చెప్పు. ఇక నీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా నీకు మంచిగా సలహాలు ఇస్తారు, అలాగే బాగా సపోర్ట్ చేస్తారు.
అవును బాబా, అది జరిగితే అంతకన్నా నాకు ఇంకేం కావాలి బాబా అంటావేమో. ఇప్పటి వరకు నాకు ఎవరు తోడు లేరు అని నువ్వు వాపోతున్నావు కదా, ఆ విషయం నాకు తెలుసు. ఇప్పటి వరకు నీకు ఒక్కరు కూడా మాట సాయం చేయలేదని ఈ బాబాకి తెలియకుండా ఉంటుందా? ఇకపై అలా ఉండదు. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ దగ్గర వరకు అందరూ నీకు ఎంతో అనుకూలంగా ఉంటారు. అలాగే నీ వైపు నిలబడతారు. అలా నీకు మంచి విషయాలు చెబుతున్నారు కదా, చెడ్డ విషయాలు ఎందుకు బాబా చెప్పడం అని అనుకుంటున్నావేమో. జీవితం అంటే మంచి చెడుల కలయిక అనేది సహజమే. జీవితం ఉన్న చోటే మంచి చెడులు ఉంటాయి కాబట్టి మంచి వచ్చిన వెంటనే పొంగిపోకు, అలాగే చెడు రాగానే కృంగిపోకు, బాధపడుతూ అక్కడే ఆగిపోకు. ఈ రెండిట్లో ఏం జరిగినా సరే అది దైవ నిర్ణయంగా భావించు, అవి నీకోసమే అని భావించు. అప్పుడే జీవితం తప్పకుండా మారుతుంది. నేను చెప్పిన ఒక్క రోజులో నీ జీవితం అనేది మారుతుంది అంటే నీకు నమ్మకం కుదరడం లేదు కదా. అయితే కాస్త కాస్త ఆగి కాస్త ఓపిక పట్టి చూడు. ఇప్పటి వరకు నువ్వు పడుతున్న బాధల నుంచి కాస్త ఉపశమనం అనేది కలుగుతుంది. వాటన్నిటికీ పరిష్కారం దొరకబోతుంది. నీ యొక్క ఇబ్బందులన్నిటికీ ఫుల్ స్టాప్ అనేది పెట్టే రోజు వచ్చేసింది. ఇక భయపడాల్సిన పనెందుకు? అసలు వెనుకడుగు వేయాల్సిన పనెందుకు? ఇక నీ తోటి వారందరూ కూడా నీకు సాయం చేయబోతున్నారు. అవునమ్మా, ఇక నీకు మనం మొదటి విషయానికి వచ్చేద్దామా తల్లి? ముఖ్యమైన విషయం వచ్చేద్దామంటే నీతో ఉన్న వాళ్ళే నిన్ను కొంతమంది మోసం చేయాలని చూస్తున్నారు. అది అంతా మంచిగా ఉన్నట్టు నన్ను మోసం చేయాలని చూస్తున్నారా, అందరూ నాతో బాగుంటారే అనుకోవచ్చు. అసలు చెప్పాలంటే నీ అతి మంచితనమే వాళ్ళకి ఒక ఆయుధంగా ఉపయోగపడింది. నీ అతి మంచితనమే ఎక్కువైంది కాబట్టి వాళ్ళు ఇంకా ఇంకా నిన్ను హింసించాలని, బాధ పెట్టాలని చూస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకో, కళ్ళు తెరువు. అతి మంచితనం ఎప్పటికైనా సరే ప్రమాదకరమని గుర్తుపెట్టుకో. అంత ప్రమాదకరమైన వస్తువుని దరిదాపుల్లో కూడా ఉండనీయవచ్చా? ఉండనీయకూడదు. నీ చుట్టూ ఉన్న వారిలో, నీ చుట్టుపక్కల వాళ్ళు కానివ్వచ్చు, నీ బంధువుల్లో కానివ్వచ్చు, నీ రూమ్మేట్స్ కావచ్చు, హాస్టల్లో ఉన్నవాళ్ళు కావచ్చు, నువ్వు పనిచేసే చోట వ్యాపారంలో కానీ ఎక్కడైనా సరే నిన్ను కొంతమంది దెబ్బతీయాలని చూస్తూ ఉండొచ్చు. అలాంటి వారితో నువ్వు వీలైనంత దూరంగా ఉండాలి. దూరంగా ఉండలేదా తర్వాత నువ్వే ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇన్ని ఇబ్బందులు నీకు ముందుగా రాకుండా ఉండాలని నేను హెచ్చరిస్తున్నాను. బాబా వాళ్ళు ఎవరో మీకు బాగా తెలుసు కదా, వాళ్ళని మీరే నాకు దూరం పెట్టొచ్చు కదా అంటావేమో. అలా అలా ఎలా తల్లి? నీ కష్టాలను సమస్యలను పూర్తిగా కేవలం నువ్వే చూసుకోవాలి, నువ్వే తీర్చుకోవాలి. కేవలం నేను దారిని మాత్రమే చూపిస్తాను. ఆ దారిలో ఎలా నడవాలి, ఎలా వెళ్ళాలో అన్నీ నువ్వే తెలుసుకోవాలి. నీ సత్తా నీకు ఉందని నాకు తెలుసు. ఆ సామర్థ్యం నీలో ఉందని నీకు కూడా తెలియదా? తెలుసుకో. కాబట్టి ఎవరు ఏమనుకున్నా సరే ఏ మాత్రం కూడా వెనుకడుగు వేయకు, అసలు తగ్గవద్దు.
బిడ్డ, అనేవాళ్ళు అందరూ వచ్చి నీకు పెట్టరు కదా. నువ్వు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు, జీవితంలో అన్నీ ప్రతీదీ కూడా నీ సొంతమైపోతుంది. కాబట్టి ఎవరు ఏం చెప్పినా సరే నువ్వు అసలు పట్టించుకోకు. నీ దారిలో నువ్వు వెళ్ళిపో. నీ బాబా నీకు తోడుగా నీ వెనకనే ఉంటాను. హాయిగా మనస్ఫూర్తిగా వెళ్ళు. ఇక ఆ దారిలో ఎవరు వచ్చినా సరే, ఎవరు నీ కోసం ఏం తెచ్చినా సరే వాళ్ళని పట్టించుకోకు. దూరంగా జరిగిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయావంటే జీవితం ఖచ్చితంగా బాగుంటుంది. ఇక ఒక్క రోజులో నీ జీవితం అద్భుతంగా రానుంది. ఈ కొద్ది రోజుల్లోనే నువ్వు ఖచ్చితంగా వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళ నుంచి పూర్తిగా దూరంగా ఉండాలి. అప్పుడే నీ జీవితం ఒక అర్థం, పరమార్థం అనేది దాగి ఉంటుంది. అర్థమైంది కదా? ఇకనైనా జాగ్రత్త వహించు. నీ కుటుంబానికి జాగ్రత్తగా ఉంటే నీకు మంచిదే, నీ జీవితానికే మంచిదమ్మా. కాబట్టి నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే నీ కుటుంబం అంత ఆనందంగా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ దేనికి కూడా భయపడకు, కంగారు పడకు. నీ సాయి ఎల్లవెల్లలా నిన్ను రక్షించుకుంటాను, కాపాడుతూ ఉంటాను, నిన్ను చూస్తూ ఉంటాను. ఇక ఎందుకు చెప్పు భయం? హాయిగా ప్రశాంతంగా సంతోషంగా ఉండు అని బాబాగారు మనకు ఇంత మంచి సందేశం అనేది చెప్పారండి. కాబట్టి వారెవరో బాగా మనసు పెట్టి ఆలోచించి జాగ్రత్తలు తీసుకొని మీ జీవితాన్ని మీరే అద్భుతంగా మార్చుకోవాలి. ఇది మీ జీవితం కాబట్టి మన సాయినాథుడు చెప్పే జాగ్రత్తలు విని ఆ సందేశంలోని అర్థం తెలుసుకొని మీ జీవితాన్ని అద్భుతంగా మలుచుకోవాల్సిన బాధ్యత మీ మీద ఎంతైనా ఉంది. ఈ సందేశం మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.